Hi friends. Hi friends.
ఇంకా స్టార్ట్ అయింది మదర్స్ అందరికీ ఇంకా హోంవర్క్స్ చెక్ చేసే టైం స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూడండి హోంవర్క్స్ అయితే అంటే మొన్నటి వరకు బుక్స్ లేట్ అయినాయని చెప్పింది కదా, కరెక్ట్గా ప్రాపర్గా నేను ఇంకా వీళ్ళకి హోంవర్క్స్ చెక్ చేయలేదన్నమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే కంటిన్యూషన్గా డైలీ హోంవర్క్స్ చెక్ చేసి ఇంకా రాయడం, చదవడం, అన్ని చదివించడం మొత్తం చేసేయాలన్నమాట. ఇంకా మదర్స్కి అందరికీ తప్పదులేండి ఇది ఎవరికైనా. ఇంకా ట్యూషన్ పంపించే వాళ్ళు అయితే ఇంకా ఇంకా వాళ్ళకి ట్యూషన్లో చూసుకుంటారు, కానీ ఇంకా నేనైతే ట్యూషన్ పంపించట్లేదు. ఎందుకంటే ట్యూషన్ పంపించిన వీళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నేను చేయించాల్సి వస్తుంది. ట్యూషన్ పంపించినా నేను ఇంటికి వచ్చాక చెక్ చేసేదాన్ని ఇంతకుముందు, చెక్ చేస్తే వీళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇంకా అంత మాత్రం దానికి ఎందుకు ట్యూషన్ పంపించడం అని చెప్పేసి నేను పంపించకుండా ఇంకా నేనే చెక్ చేస్తాను అనమాట. ఇంకా ట్యూషన్ పంపించట్లేదు. ఇంకా ఎలాగో మనం చదువుకున్నాం కదండి, మళ్ళీ వాళ్ళని ఎందుకు ట్యూషన్ పంపించాలి, అదేదో మనమే చెప్తే అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నేనే చెప్పేస్తాను అనమాట.
చెప్పి అదే వాళ్ళు
ఈరోజు చెప్పే అదే బెటర్ అంటున్నాడు. ఇంకా చెక్ చేస్తున్నాం మా చిరుతది ఏది. Okay, next first homework math కంప్లీటా? పేజ్ నెంబర్ ఒకటేనా? టెన్త్ పేజ్ ఒకటే యాక్టివిటీ అంతేనా? ఈ త్రీ ఏనా ఇచ్చింది? Okay, next homework science, write page number ten in text book. ఏం రాయాలి? ఉంచుకోవాలి, ఒక్కటి కూడా బుక్కులు ఖరాబ్ చేయొద్దు. డైరీ ఏదైనా. Name of the planet, sorry <laughs> నా పరువు తీయమని చెప్పాను.
plant.
Name of the plant. Inductive venation, parallel venation, hibiscus.
Ego hibiscus. ఇదిగోండి ఫ్రెండ్స్ నా డోరా బుజ్జి. ఇదిగోండి కింద డోరా బుజ్జి.
మీరు టీవీలో చూస్తారు కదా ఫ్రెండ్స్, అదే డోరా బుజ్జి.
ఇది వాళ్ళు ఇచ్చారు, అది నేను వేసాను డ్రాయింగ్. వాళ్ళే డ్రాయింగ్ వేసి ఇచ్చారు, నేనేమో కలర్స్ వేసాను ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ డోరా బుజ్జి అని కూడా రాసి.
Very good. Next నేనైతే కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ కల్లా నేను వీళ్ళకి హోంవర్క్ అయితే స్టార్ట్ చేపిస్తాను అనమాట. రాగానే వీళ్ళకి ఏమైనా స్నాక్స్ పెట్టేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యి స్నానాలు చేశాక ఇంక ఈలోపు నేను కూడా వంట ఏదైనా ఉంటే వంట వండేసుకొని నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా హోంవర్క్స్ దగ్గర కూర్చుంటాను. ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు హోంవర్క్ ఫినిష్ చేసేసిన తర్వాత ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ హోంవర్క్స్ ఉన్నాయనుకో ఒక ఎయిట్ వరకు చేపించేసి ఇంకా ఫుడ్ పెట్టేసి తిన్నాక ఇక మిగతా టైంలో నేను ఇంకే నేను వాళ్ళు తిన్నాక అదే ఇదే పనులు ఉంటాయి కదా మనకి, అవి నేను చేసుకునే లోపు వాళ్ళ హోంవర్క్స్ అయితే చేయమని చెప్పేస్తాను అనమాట. కానీ ఎప్పుడు మా జయంతి ఫస్ట్ హోంవర్క్ చేసేస్తాడు అనమాట. అసలు ఆల్మోస్ట్ స్కూల్లోనే కంప్లీట్ చేసేసుకొని వస్తాడు. కానీ ఈరోజు ఏంటో పాపం వాడు హోంవర్క్స్ కంప్లీట్ చేయలేకపోయాడు. ఎక్కువ హోంవర్క్స్ ఉన్నాయో ఏంటో తెలీదు.
ఇక్కడ చూసారా పువ్వులు అయితే ఎన్ని మల్లెపూల పక్కన ఉన్న ఆంటీ వాళ్ళ చెట్టుకుంటే అవన్నీ ఇచ్చిందనమాట ఆంటీ అయితే. ఆల్రెడీ మా చెట్టు కూడా ఉందని చూపించాను మీకు చాలా వీడియోస్లో. దానికైతే కొన్ని వచ్చినాయి అనమాట మల్లెపూలు, అవి నేనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పువ్వులన్నీ ఆంటీ ఇచ్చింది. ఇంక ఇప్పుడు మాల కట్టేంత టైం అయితే లేదని చెప్పేసి అక్కడ పెట్టేసినాను. ఇంకా చరితకి ఎలాగో మాల కట్టేసి పెట్టేద్దామంటే స్కూల్లో పూలు పెట్టుకోవద్దు అని చెప్పేసి అలో లేదు మమ్మీ, ఓన్లీ ఫ్రైడేనే పెట్టుకోవాలని చెప్పేసి అనింది. ఇంక తను పెట్టుకోదు, ఇంకా నేను ఎలాగో ఏదో అట్లా పెట్టుకున్నా కానీ అసలు నేను కూడా ఎక్కువ పూలు పెట్టుకోను అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అవైతే అట్లా ఉంచేసినాను, మార్నింగ్ మాల కడదామని చెప్పేసి. ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట ఇక్కడైతే. ఇంకేం చేస్తాం, మిగిలిపోయిన అన్నము మిగిలిపోయిన కూరలు ఏమైనా ఉంటే ఇంకా అవి మనగా మన పాలే కదా, అవి పడేయలేం కదా. ఇంకా నేనైతే మార్నింగ్ అన్నం ఉందన్నమాట కొంచెము, ఇంకా అది వేసేసుకొని నేనైతే తినేస్తాను. మా చెర్రీ ఏంటో తెలుసా, ఇక్కడ ఎప్పుడు లేనిది ఈరోజు కొత్తగా నాకు మామిడికాయ పచ్చడితో కావాలని చెప్పేసి అడిగిందనమాట. సరేలే అని తనకైతే మామిడికాయ చట్నీ చేసిన, ఇంక తర్వాత పెరుగు కూడా వేసేసుకొని తినేసిందనమాట. ఇంకా మా అబ్బాయి అయితే వాడు హోంవర్క్ చేసేస్తున్నాడు, ఇంకా నేను తినేసి వాడికి కూడా అన్నం అయితే పెట్టేస్తాను అనమాట. అట్లా ఉంటుంది, బిజీ డే ఉంటుంది అనమాట. లైఫ్ అంటే ఏంటో అర్థం కాదులే కానీ ఇంటి దగ్గర ఉన్నా కూడా లైఫ్ మాత్రం మస్తు బిజీ అయిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మేము ఇలా తింటున్నామో లేదో వర్షం ఏదో కథలు కథలుగా వస్తా ఆగుతా వస్తా ఆగుతా ఫుల్గా అయితే వర్షం అయితే పడిపోయింది. మా అబ్బాయి జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే అట్లా తీసాడనమాట. ఇంకేముంది, పిల్లల హోంవర్క్స్ చేసి తినేసి పడుకొని మళ్ళీ లేసరికి తెల్లారిపోయింది అనమాట. ఇంకా తెల్లారిన వెంటనే మనకి కావాల్సింది ఏంటి, మెయిన్ చాయ్ అనమాట. అది తింటేనే నేను పని చేయగలుగుతాను. ఎన్ని వీడియోస్లో చెప్పినా బట్ అయినా మళ్ళీ చెప్తున్నాను, ఏంటక్క అంత చాయ్ పిచ్చి అనుకోమాకండి. తాగని వాళ్ళకైతే అలవాటు లేకపోతే బెటర్ ఆప్షన్ అనిపిస్తుంది. ఇది అలవాటు అవ్వకూడదు అయితే మాత్రం అస్సలు అంటే అసలు మానుకోలేము అనమాట. అది చాయ్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది, ఎందుకంటే దానికి ఎంత అడిక్ట్ అయిపోతామంటే అది దాన్ని అసలు ఎంత ట్రై చేసినా దాన్ని అయితే అసలు మనం మానలేమన్నమాట. డైలీ కొంచెమైనా అలా తాగాలి. నేను అసలు నేనైతే చెప్తున్నాను, మానేయడానికి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే అసలు నేను దాన్ని మానలేమని అనమాట. అదొక వ్యసనం లాగా తయారైంది చాయ్ అనేది. ఓ ఇంతేం తాగను అని చెప్పాను కదా, కొంచెమే తాగుతాను. బట్ ఆ కొంచెమే తాగితే నాకు కొంచెం ఎనర్జీ లాగా ఉంటుంది, ఎంత పనైనా చేయగలుగుతాను. మార్నింగు కొంచెం చాయ్ తాగితే నేను మ్యాక్సిమం ట్వెల్వ్ వరకైనా ఉండగలుగుతాను ఏమి తినకుండా, అట్లుంటుంది అనమాట. ఇంకా చాయ్ మహిమ అట్లుంటుంది మరి. ఇంకైతే ప్రశాంతంగా చాయ్ పెట్టేసుకొని తాగేసిన తర్వాత ఇంకా నేను మిగతా పనిలోకి వెళ్ళిపోతాను. పిల్లలు చూసారా, టైం సిక్స్ థర్టీ అయింది. ఈరోజు కొంచెం మెల్లిగా వాళ్ళని లేపుదాం అనుకుంటున్నాను. ఇంక నేను చాయ్ తాగేసిన వెంటనే వాళ్ళని అయితే లేపే లేపేస్తాను. ఇంకా నేను అన్నీ అక్కడ వంటకైతే రెడీ చేసి పెట్టేసుకొని వచ్చిన అనమాట. ఇంకా చాయ్ తాగి వెళ్ళేసి ఇటు పక్క వంట చేస్తే ఆ పిల్లలకి నీళ్ళు కనుక పెట్టేస్తే వాళ్ళే బ్రష్ చేసి స్నానాలు చేసేస్తారు అనమాట. ఇంక వచ్చిన తర్వాతకి జయంత్ అయితే వాడంతట వాడే రెడీ అయిపోతాడు. ఇంక వాడికి రెడీ చేయాల్సిన పని ఏమి ఉండదు. చరిత కూడా రెడీ అయిపోతుంది, యూనిఫామ్ అన్నీ వేసేసుకుంటుంది, సాక్స్లు అన్నీ వేసుకుంటుంది. ఓన్లీ తనకి నేను జడ వేసి ఒక్కొక్కసారి పౌడర్ బొట్టు కూడా తనే పెట్టేసుకుంటుంది. ఒక్కొక్కసారి నాకు టైము తను సరిగా వేసుకున్నప్పుడు నేను వేస్తాను అనమాట బొట్టు పౌడరు. జడలు ఒకటి వేసేసి ఇంకా నేను వాళ్ళు పాలు లాగేస్తారు, అక్కడ కలిపేసి పెట్టేస్తాను. పాలు లాగేస్తారు, కొద్దిగా రెండు నిమిషాలు అటు ఇటు బ్రేక్ ఇచ్చాక ఇంకా నేను ఏదో ఒక టిఫిన్ పెట్టేస్తాను. మ్యాక్సిమం టిఫిన్ పెట్టేస్తాను. ఒక్కొక్కసారి నాకు టైం కుదిరినప్పుడు రైస్ అనుకోండి, అప్పుడప్పుడు రైస్ కూడా పెడతా ఉంటాను, ఎందుకంటే ఒక్కోసారి టైము కుదరదు, ఒక్కోసారి వాళ్ళు టిఫిన్ వద్దు మాకు రై ఇష్టమైన కర్రీ అనుకోండి, ఆ రోజు టిఫిన్ స్కిప్ చేసేసి మాకు రైస్ పెట్టే మమ్మీ అని అడుగుతారనమాట. ఇంకా సరేలేని నేను ఆ రోజు అయితే నేనే తినిపిస్తాను. రైస్ అనుకోండి మార్నింగ్ వేడివేడిగా వాళ్ళు తినలేవరని చెప్పేసి నేనే కలిపేసి తినిపించేస్తాను. ఇంకా టిఫిన్ అనుకోండి టిఫిన్ వేసి ఇస్తే వాళ్ళిద్దరూ తినేస్తారనమాట. ఇంకా అలా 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 డే అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఫస్ట్ అయితే ఛాయ్ తాగాలి, ఆఫ్టర్ that ఇంకే వర్క్ అయినా చేస్తాను. ఇవి మొన్న కూరగాయలు తెచ్చినప్పుడు తెచ్చిన అనమాట గోరుచిక్కుడుకాయలు. డైలీ మా మెనూలో అంటే వీక్లీ కూరగాయలు తెచ్చుకునేదంటే నేను ఎక్కువగా తెచ్చే ఏముంటాయి చెప్పండి, కంపల్సరీగా ఉంటాయి గోరుచిక్కుడుకాయలు అండ్ బెండకాయలు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు, బీరకాయలు, ఈ మూడు కంపల్సరీగా ఉంటాయి అనమాట. ఎందుకు అవి ఎక్కువగా ఇష్టంగా తింటాను నేనైతే, నాకు బాగా నచ్చుతాయి అనమాట. వీక్లీ తెచ్చే కూరగాయలు కంపల్సరీగా ఆ మూడైతే ఉంటాయి. ఇంక ఎక్స్ట్రాగా ఏదైనా కావాలంటే యాడ్ చేసుకుంటాను కూరగాయలు అలా అనమాట. ఇంక ఇక్కడైతే నైటే గిల్దామని అనుకున్నాను, వాళ్ళు హోంవర్క్స్ చేయించేసరికి ఇంకా టైం అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేసేసి ఇంకా నేను ఇలా కూరగాయలు అయితే ఫాస్ట్గా అయితే గిల్లేస్తున్నాను. పాపం నైట్ అయితే జయంతికి దెబ్బలు పడ్డాయండి, ఎందుకంటే హోంవర్క్ సరిగా చేయలేదని చెప్పేసి పాపం రెండు వీకాను. నాకెందుకో బాధ అనిపించింది పాపం, పొద్దున్న లేవగానే వాడిని చూడగానే బాధ అనిపించింది. ఇంకా అట్లా దగ్గరికి తీసుకొని హగ్ చేసుకున్న పాపం ఎందుకు కొట్టానా అనిపించింది. కోపంలో కొడతాం కానీ తర్వాత నాకు మస్తు బాధ అనిపించింది, ఎందుకు కొట్టానా అని చెప్పేసి. ఇంక పిల్లల్ని కొట్టాలంటే ఏంది అసలు తొందరగా మనసు రాదు. ఇంకా సరేలేని కొద్దిసేపు అలా ముద్దు పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ రానా అంటే రావట్లేదు. సరే నువ్వు రామ్మ చెర్రీ అన్నాను, నా వద్దు మమ్మీ నేనే వస్తానని చెప్పేసి ఇంక దగ్గరికి వచ్చాను. ఎందుకంటే నైట్ నన్ను కొట్టావు కదా, ఇప్పుడు నేను ఎందుకు రావాలి, నేను రాను అన్నట్టుగా అన్నాడు అనమాట. ఇంకా సర్లే నువ్వు రామ్మ చెర్రీ అనగానే లేదు లేదు అనుకుంటే వచ్చేస్తున్నాడు అనమాట. ఇంక అట్లుంటుంది వీళ్ళకైతే అమ్మ ప్రతి చిన్న విషయాన్ని కూడా పోటీ అమ్మ, ఏ విషయంలోనైనా ప్రతి దానికి పోటీ. ఇద్దరు ఆడపిల్లలు ఆడపిల్లలు ఉంటేనే పోటీ లేకుండా అనుకుంటారు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, లేదంటే ఇద్దరు అబ్బాయిలు ఉన్నా, లేదంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నా కూడా వీళ్ళకి పోటీ మాత్రం అసలు తగ్గదండి. ప్రతి విషయంలో నేనే ముందు నేనే ముందు నేనే ముందు. ఏదైనా టిఫిన్ చేసినా ఏదైనా చేసినా కూడా ఫాస్ట్ నేనే చేయి కడిగేసుకోవాలి, లేదా నేనే వాటర్ తాగేయాలి, లేదా నేనే కంప్లీట్ చేయాలి లంచ్, లేదా నేనే టిఫిన్ కంప్లీట్ చేయాలి, ఇలా పోటీలు పెట్టుకుంటూ ఉంటారు అనమాట పిల్లలైతే. మరి మీ పిల్లలు కూడా ఇంతే పెట్టుకుంటారా? అయితే కామెంట్ చేసేయండి మరి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మనం వంటగదిలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఫాస్ట్గా అయితే నేను కర్రీ పెట్టేసిన అటు పక్క చిక్కుడుకాయ కర్రీ, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా ఇక్కడైతే నిన్ననే దోశలు చేసిన కదా, పిండి ఉంది. ఇంకా సో ఆ పిండిని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక ఇలా అయితే గుంత పొంగనాలు అయితే వేసేస్తున్నాను.
రెడీ అయినా పాలు తాగేసినావా? తొందరగా టిఫిన్ పెట్టేస్తా.
కర్రీ వచ్చేసేమో గోరు చిక్కుడుకాయ. ఇగో ఇటు పక్క అయిపోతుంది కర్రీ కూడా, ఫాస్ట్గా చేసేస్తున్నాను.
నిన్ననే దోశ వేసింది కదా, మళ్ళీ ఈరోజు దోశ అన్నారు అనుకో అసలు ఒప్పుకోరు ఇంకా. అసలు ఏంటో ఎంత తొందరగా చేసేద్దాం అనుకున్నా కొద్దిగైనా హడావుడి అయితేనే ఉంటుంది. ఆల్రెడీ ఈరోజు ఇన్ని టైం కల్లా టిఫినే పెట్టేసిన, ఈరోజు సెవెన్ ఫార్టీ కూడా అయిపోయింది. ఇంకా నాది ఇప్పుడే చేస్తూ ఉన్నాను.
అర్థం
ఏందంటారా సంజు, ఏమంటారు చెల్లి?
అద్దం కావాలా? అద్దం కావాలా?
ఇచ్చేయి.
ఇస్తాను ఉండు. నేను పౌడర్ వేసుకున్నాక అప్పుడు చెల్లికి ఇస్తాను.
రైసు నైట్ కొంచెం మిగిలిందనమాట. ఇంక ఈ రైస్లోనే అయితే పెరిగేసి కలిపేసి కర్డ్ రైస్ కూడా చేసేసిన పిల్లలకి. కర్డ్ మధ్యాహ్నం అదే బ్రేక్ టైంలో ఎప్పుడైనా తింటారు అనేసి ఇలా చేసేసిన.
పౌడర్ వేసుకోవాలి.
అయిందమ్మా సంజు?
అన్న ఏమవుతుంది చేసావు?
కొంచెం దగ్గర నుంచి చూస్తాను ఎలా చేస్తున్నానో.
ఇది
భలే ఉంటాయి గుంత పొంగనాలు కదా.
నేను మొన్ననే జిప్ పైకి వేసుకున్నాను
ఇదిగో ఇలా వస్తాయి, కనిపిస్తుందా?
అన్న
అబ్బో కాలుతుంది.
చెప్పాలంటే ఎందుకులే చెల్లి? నేను పెద్ద
<laughs> చూసారా మన టిఫిన్. ఇంకా చట్నీ వేసేస్తాను. సూపర్ ఉన్నాయి, బాగా మస్తు కాలిపోతుంది.
నీ నా సాక్స్వి.
అబ్బో
అవి అన్నయ్య మామూలు సాకులు ఇచ్చానా?
అమ్మా త్వరగా రండి, లేట్ అయిపోతుంది.
అదే ఇప్పుడు హాలిడే అంటే ఒకవేళ ఇప్పుడు మెసేజ్ పెడితే
ఎందుకు హాలిడే అంటారు? ఎందుకు మెసేజ్?
చెప్తా, ఒకవేళ హాలిడే అయితే పరిగెత్తుకుని బెడ్ మీద పడుకుంటా, చిన్న పోతా.
తొందర తినేయండి అమ్మా, ఫాస్ట్, లేట్ అయిపోతుంది. ఈరోజు అయితే చట్నీ చేయలేదు, మామిడికాయ చట్నీ వేసుకొని తినేస్తున్నారు పిల్లలైతే. ఇక్కడైతే కర్డ్ రైస్ కూడా పెట్టేసిన పిల్లలకైతే కొంచెం అట్లా బ్రేక్ టైంలో తింటాను మమ్మీ అని అడిగింది చరిత, అందుకని కొంచెం కర్డ్ రైస్ కూడా చేసేసిన. ఓకేనా, ఇట్లా ఉంటుంది అనమాట హడావుడి. ఎందుకు తిను ఫాస్ట్గా, లేట్ అయిపోతుంది, ఎయిట్ అయింది. ఈరోజు టైం కూడా చూపిస్తాను చూడండి, అదిగో ఎయిట్ అయిపోయింది చూడండి. ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వచ్చేస్తుంది ఇలా ఆటో, ఎయిట్ టెన్ కల్లా. అందుకని ఈ లోపు రెడీ అయిపోతే ఇంకా నేను బాస్కెట్లో ఒకటి కట్టేస్తే నా పని అయిపోయినట్టే. బాయ్.
బాయ్.